భక్త మహాశైల విజ్ఞప్తి. స్వస్తి శ్రీ విశ్వావసో నామ సంవత్సర వైశాఖమాస శుక్ల దశమి సరియగు 7-5-2025వ తేదీ బుధవారం రోజు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీ దేవి జయంతి మహోత్సవ సందర్భముగా ఉదయం 6 గంటల నుండి ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరుగును. ఉదయం 9 గంటలకు గణపతి నవగ్రహ చండీ హోమ కార్యక్రమం జరుగును. పూర్ణాహుతి అనంతరము భోజన ప్రసాదం కలదు. సాయంత్రం 6 గంటలకు సామూహిక కుంకుమార్చన కార్యక్రమం కలదు. కావున ఈ జయంతి మహోత్సవంలో భక్త మహాశయులు కూడా పాల్గొని తీర్థ ప్రసాదములు స్వీకరించి శ్రీ కన్యకా పరమేశ్వరీ దేవి కృపకు పాత్రులు కావలసిందిగా కోరుచున్నాం. ఇట్లు ఆర్యవైశ్య సభ ప్రొద్దుటూరు.